హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మా స్నాక్స్ వచ్చేసి గోధుమ బిస్కెట్స్. చూసారా ఎంత బాగున్నాయో, చాలా చాలా క్రిస్పీగా, సౌండ్ కూడా ఎలా వస్తుందో చూసారా. ఎలా చేసుకోవాలో చూద్దామా. అంతకంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో. సరే, బిస్కెట్ చాలా బాగున్నాయి, ఎలా క్రిస్పీగా వచ్చినాయో చూద్దాం రండి ఫ్రెండ్స్. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చినాయి. ఇంత క్రిస్పీగా పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, పర్ఫెక్ట్గా చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేసే కాడ కొంచెం పక్కకంటే స్టార్ వస్తుంది, అక్కడ యూట్యూబ్ కొత్తగా అప్డేట్ ఇచ్చింది. ఆ స్టార్ పక్కన HYP అనేదో స్పెల్లింగ్ ఉంటుంది కదా, దాని మీద ట్యాప్ చేస్తే కింద స్కోర్ పెరుగుతుంది. ప్లీజ్ దాని మీద ట్యాప్ చేయండి. ప్రతి ఒక్కరు ట్యాప్ చేస్తారని అనుకుంటున్నాను స్టార్ని. అలాగే ఇవి ఇలా పప్పు డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల పాటు ఉంటుంది. ఇంకెలా చేసుకోవాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అప్పుడే అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ నేను ముందుగా ఒక గిన్నె తీసుకున్నా. ఒక చిన్న గిన్నెతో 2 కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఓన్లీ గోధుమ పిండితోటే. గోధుమ పిండితో చేస్తేనే ఇలా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. అలాగే హెల్దీ కూడా కదా గోధుమ పిండి. దీంట్లో కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. అలాగే కొంచెం వాము కూడా వేసాను. చూడండి, కొంచెం ఒక హాఫ్ స్పూను. ఇలా చేతితో మనం నలిపి మంచిగా చేస్తే మంచిగా స్మెల్ అనేది వస్తుంది. అలా చేసిన తర్వాత మనం ఆ పిండిలో వేసుకొని కొంచెం ఒక హాఫ్ స్పూన్, నేను తక్కువ క్వాంటిటీ కాబట్టి చేస్తుంది ఒక హాఫ్. కారం తక్కువగా తినేవాళ్ళైతే హాఫ్ వేసుకోండి, ఎక్కువగా తినేవాళ్ళైతే 1 స్పూన్ వేసుకోండి. ఇలా వేసుకొని కొంచెం ఇది బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోనే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేయాలి. ఈ ఆయిల్ కంపల్సరీ వేయాలి. ఇలా వేస్తేనే మనం చేసే బిస్కెట్ చాలా చాలా క్రిస్పీగా వస్తాయి. కంపల్సరీ స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు వేస్తారనుకుంటున్నా. ఇలా ఒక స్పూన్ వేసాను కదా. ఇలా వేసిన తర్వాత ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మనకి ఈ పిండి పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందంటే, ఈ పిండి ముద్ద ఎలా పిసికితే చూసారుగా గట్టిగా వచ్చేసింది. అలా వస్తే బిస్కెట్ కూడా చాలా బాగా వస్తాయి. ఇలా కొంచెం కొంచెం వాటర్ చేసుకుంటూ గోధుమ పిండిని ఎలా అయితే కలుపుకుంటాం ముద్దకు వచ్చేలా అలా కలుపుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకోవాలి, ఎందుకంటే మనం బిస్కెట్ కాబట్టి చేసేది కొంచెం గట్టిగానే ఉండాలి. చూడండి, ఇలా కలిపి పెట్టేసి మనం దీన్ని పక్కన పెట్టేసి మనం రెడీ చేసుకున్నాం కదా ఈ గోధుమ ముద్దని 2 భాగాలుగా చేసుకోవాలి. చూడండి, ఇలా పెద్ద పెద్ద సైజులో 2 తీసుకున్నాను నేను. ఇలా తీసుకోవటం వల్ల మనకు చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. దీన్ని మనం చపాతీలాగా చేసుకోవాలి. మరీ పలసగా కాదు, మరీ తిక్కుగా కాదు, మీడియం సైజులో నేను చూపిస్తాను చూడండి. నేను ఇక్కడ కూరగాయలు కట్ చేసేది ఉంటుంది కదా, దానిపైన కొంచెం పొడి పిండి వేసి పిండి అంతా ఇలా వేసుకొని చేసుకుంటున్నా. మీరు ఫ్లోర్ పైన అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ చేస్తున్నా చూడండి. ఇలా సేమ్ ఇలాగే పలసగా, మరీ పలసగా కాదు, కొంచెం మందంగా, మరీ మందం కాదు మరీ పలసగా కాదు. ఇక్కడ చూపిస్తాను చూడండి మీకు ఎలా వస్తుందంటే కొంచెం మీడియం సైజులో ఇలా చేసుకోవాలి. మనం ఇలా చేసుకొని నేను ఇక్కడ ప్లేట్లో వేసుకొని కట్ చేస్తున్నాను. ఇలా చేయటం వల్ల కొంచెం కట్ చేయటం నాకు చాలా కష్టంగా అనిపించింది. మీరైతే ఎక్కడైతే చపాతీ చేస్తారో ఆ ఫ్లోర్ మీద, లేకపోతే నేను చేశాను కదా ఇప్పుడు కూరగాయలు కట్ చేసేదాని మీద అక్కడే కట్ చేయండి. నేను ఇలా ప్లేట్లో వేయటం వల్ల ఆ ప్లేటు స్టీల్ది కదా, అందుకని జారిపోతూ ఉంది, కట్ చేయటానికి సరిగా రాలేదు. చూడండి, మీకు రెండో చపాతీ కూడా ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇదైతే కొంచెం కష్టం అనిపించింది, అయినా కానీ కట్ చేశాను. మీ ఇష్టం, కట్ చేసుకునే ప్రొసీజరు డైమండ్ షేప్లో అయినా సరే, మామూలుగా రౌండ్గా అయినా సరే మీ ఇష్టం అండి. ఎలా కట్ చేసుకున్నా కానీ బిస్కెట్స్ అయితే చాలా చాలా సూపర్గా వస్తాయి.
ఖచ్చితంగా ఈ బిస్కెట్స్ ఒకసారి చేసుకొని పప్పు డబ్బాలో స్టోర్ చేసుకోండి. పిల్లలకి ఈవినింగ్ వచ్చినప్పుడు స్నాక్స్ లాగా ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనం పెద్దోళ్ళకి కూడా ఏదైనా తినాలనిపించినప్పుడు కొంచెం కారం కారంగా చాలా బాగుంటుంది. సింపుల్ ప్రొసీజర్లోనే చెప్పాను కదా, ప్రతి ఒక్కరు తప్పకుండా చేసుకోండి. 10 మినిట్స్లో రెడీ అయిపోతుందండి ఈ రెసిపీ. ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఎట్లా ఒకట్లా కట్ చేశాను, కానీ కష్టం అనిపించింది. మీరైతే చేసుకుంటారు కదా ఫ్లోర్, ఆ ఫ్లోర్ మీదే కట్ చేసుకోండి. చూడండి, అన్ని డైమండ్ షేప్లోనే కట్ చేశాను ఈ చపాతీ అయితే. ఈసారి చపాతీ అట్లా ఏం లేదు, మీ ఇష్టం, మీరు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. చూడండి, మనకి పిండి చేసేటప్పుడు చపాతీ ఎలా ఉండాలంటే అటు పలసగా కాదు ఇటు తిక్కగా ఇలా ఉండాలి. ఇలా ఉన్నప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ రెండో చపాతీ కూడా చూపిస్తున్నాను చూడండి. మీకు ఈజీ ప్రొసీజర్లో కటింగ్ చేయడం కోసం ఇది కూడా చూపిస్తున్నాను. ఇలా మనం చపాతీని ఇక్కడ చేసుకుంటాం కదా, మీ ఇష్టం, మీ ఫ్లోర్ మీద అయినా చేసుకొని. నేనైతే ఇక్కడ కూరగాయలు కట్ చేస్తే దాని మీద చేసుకుంటున్నాను. చూడండి ఎంత ఈజీగా కట్ అయిపోతుందో, చాలా సింపుల్గా అనిపిస్తుంది, ఈజీగా ఉంది. ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఖచ్చితంగా డైమండ్ షేప్స్ అని లేదండి, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ ఎలా కట్ చేసి కటింగ్ ఎట్లా కట్ చేసామన్నది కాదు ఇంపార్టెంట్, పిండి పర్ఫెక్ట్గా కలిపామా లేదా అన్నది ఇంపార్టెంట్. మనం పిండి పర్ఫెక్ట్గా కలిపాం కాబట్టి ఎలా చేసినా బిస్కెట్స్ అయితే చాలా చాలా టేస్టీగా వస్తాయి. చూసారుగా, ఇవన్నీ ఎలా చేసుకొని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందామండి. డీప్ ఫ్రైకి నేనైతే కొంచెమే తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను 2 కప్సే కదా, ఒక పావు కేజీ చేస్తున్నాను నేను, పావు కేజీతో చేస్తున్నాను. అందుకని కొంచెం ఆయిల్ పోస్తున్నాను. నేను ఫ్రీడమ్ వాడతాను, మీ దగ్గర ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ వాడుకోండి. ఈ ఆయిల్ ఇలా వేసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు మనం బిస్కెట్స్ వేయాలి. అలా కాకుండా డైరెక్ట్ వేసేసామనుకోండి, ఆయిల్ వేడి కాకుండానే పచ్చి పచ్చిగా ఆయిల్ పీల్చుకొని మంచిగా క్రిస్పీగా రావండి. ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి, ఆయిల్ ఎప్పుడు హీట్లో ఉండాలి. మనం బిస్కెట్లు వేసేటప్పుడు మంట హై ఫ్లేమ్లోనే ఉండాలి. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఇదైతే ఖచ్చితంగా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవటం వల్ల మనం వేసిన బిస్కెట్స్ అన్నీ త్వరగా ఫ్రై అయ్యి పైకి తేలుతాయి. అప్పుడు మీడియంగా పెట్టేసుకుంటే మనం లైట్ గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవటానికి చాలా చాలా ఈజీగా ఉంటుంది. మనం ఎలా వేసినా కానీ ఆయిల్ వేయగానే అవన్నీ మంచిగా విడిపోతాయి. మంచిగా చూసుకొని వేసుకోండి. పిండి కలిపేటప్పుడు పర్ఫెక్ట్గా కలపాలి. చాలా చాలా సింపుల్ అండి. 5 to 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది స్నాక్స్ వచ్చేసి. గోధుమ పిండి బిస్కెట్స్ చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, క్రిస్పీగా పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చినాయో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. చూడండి ఇక్కడ గోల్డ్ కలర్ వచ్చినాయి కదా, ఇలా వచ్చినప్పుడు మనం తీసేసుకోవటమే. చాలా సింపుల్ అండి. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. అలాగే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసినప్పుడే కదా మాకు సపోర్ట్ చేస్తున్నారని మాకు అర్థమయ్యేది. ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఈ రెసిపీ మీకు నచ్చితే. అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేయటం మర్చిపోవద్దు, లైక్ చేయటం అస్సలే మర్చిపోవద్దు. చూడండి సేమ్ ఇంకన్నీ ఇలాగే మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒక ట్రిప్ వేసి మనం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసాం కదా, మళ్ళీ సేమ్ ఇంతే ఫస్ట్ ఏమో ఒక్కొక్కటి వేసి చూపించాను, ఇప్పుడు డైరెక్ట్ మొత్తం వేసాను చూడండి. మొత్తం అలా డైరెక్ట్ వేసినా కానీ ఆయిల్ వేడిగా ఉంటే మనం ఎలా వేసినా కానీ అవి పర్ఫెక్ట్గా పైకి తేలుతాయి చూడండి. అంటుకోకుండా ఫ్రీగా ఏటికాటికి అలా విడివిడిగా ఎలా వచ్చినాయో. కంపల్సరీ మనం ఈ బిస్కెట్స్ వేసేటప్పుడు గ్యాస్ హై ఫ్లేమ్లో ఉండాలి. వేసిన తర్వాత అవి పైకి తేలినప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉండాలి. హై టు మీడియం టు చూసుకుంటూ ఇవి ఇలా గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. బిస్కెట్స్ అన్నీ ఇలా రెడీ అయిపోయినాయి చూసారా, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి. చాలా చాలా నచ్చినాయి నాకైతే సూపర్గా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. USHA RANI COOKING ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నా. అలాగే మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒక లైక్ అయితే కొట్టండి. Bye friend.